చెప్పండి ప్రతాప్ రెడ్డి గారు, ఎక్కడి నుంచి వచ్చారు?
కడప డిస్టిక్, జమ్మలమడుగు తాలూకా.
ఓకే.
ఉమ్.
లాస్ట్ ఇయర్ ఏ వెరైటీ ఎత్తుకోపోయారు?
పదహారు ముప్పై ఎనిమిది.
ఉమ్, ఎట్టొచ్చింది దిగుబడి?
నలభై ఐదు బస్తాలు వచ్చినాయి.
బాగా వచ్చింది మీ ఏరియాలో?
బాగా వచ్చింది.
ఇప్పుడు ఏ వెరైటీకి వచ్చారు?
డెబ్బై ఏడు పదహైదు.
ఐదు. మీ ఏరియాలో ఇంతకుముందు ఇచ్చినవన్నీ నీట్గా దిగుబడి వచ్చాయా?
ఫస్ట్ టైం ఇదే మేము వేయడం.
ఆహా, లాస్ట్ ఇయర్ పదహారు ముప్పై ఎనిమిది.
పదహారు రూపాయలు సూపర్గా వచ్చింది.
ఓ, ది తెగుళ్ళు అటువంటి ఏమైనా వచ్చినాయా?
తెగులు లైట్గా వచ్చింది లాస్ట్లో. దోమ.
ఆ, దానికి స్ప్రే
దోమ దోమ కొట్టాము, మందు నివారణ అయింది.
ఆ, దిగుబడి?
ఉమ్. తెగులు తెగులు మాత్రం చాలా తక్కువే.
ఆ, సీడు బాగుండిందా పదహారు ముప్పై ఎనిమిది?
సీడ్ సీడు సీడు సూపర్గా నింది.
మీ ఏరియాల మీద సీడ్ ఏం ట్రబుల్ ఏం లే?
సూపర్గా సీడు సూపర్గా నింది.
ఉమ్.
తెగులు తక్కువే, సత్వ తక్కువే.
ఉమ్.
దుక్కి మధ్యలో లాస్ట్ మూడు సార్లు వేసినాం.
ఉమ్. సరే, ఓకే, బాగా దిగుబడి వచ్చింది.
ఉమ్.
ఇప్పుడు డెబ్బై ఏడు పదిహేనుకి వచ్చారు.
ఓ.
ఎవరు ఎల్లారెడ్డి చెప్తే వచ్చారా మీరు స్వయంగా?
ఓ, ఎలా మా బంధువే తమ్ముడు, ఆయన చెప్తే నేను ఫోన్ చేసి నీకు.
ఉమ్. ఉమ్, ఓకే, సరే.
ఉమ్, ఉమ్. కడప జిల్లా జమ్మలమడుగు మండలం.
ఉమ్. chiru agri tech స్వాగతం అండి. ఇప్పుడు మీరు విన్నారు కదా లైవ్లో రైతుల యొక్క మాటలు. పలు జిల్లాల నుంచి ఇదే విధంగా అందరి చేత రైతుల చేత మాట్లాడియొచ్చండి సీడు బాగుందని. కానీ అన్ని వీడియోలు తీయకూడదని తీయటం లేదు. అయితే కొంతమంది రైతులకి ఏ విత్తనాలు ఏ నెలలో పోసుకోవాలి, ప్రచురంలో ఏ విత్తనాలు ఉన్నాయని చాలామంది రైతులు కూడా ఫోన్ చేస్తున్నారండి. వాళ్ళ డౌటు క్లారిఫై చేస్తాను. ప్రస్తుతం డెబ్బై ఏడు పదిహేను విచ్చలవిడిగా కొత్త రైతులు కొంతమంది ఎక్కువగా కొత్త వెరైటీల్ని మొగ్గు చూపుతున్నారండి పంట పండించేదానికి. అదేవిధంగా డెబ్బై ఏడు పదిహేను, B P T five two zero four, B P T ఇరవై ఏడు ఎనభై రెండు, బీపీటీ ఇరవై ఎనిమిది నలభై ఆరు, కేఎన్ఎం పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది, కేఎన్ఎం పన్నెండు ఐదు వందల పది పదో నెల ఇరవయో తేదీ నుంచి నారు పోసుకోవచ్చునండి. ఎందుకనంటే ఇవి టైము ఎక్కువగా ఉంటాయి. నూట ముప్పై ఐదు రోజుల పంట కాబట్టి మీరు చలికి వానకి తట్టుకుని వచ్చే గుణాలు ఈ వెరైటీలో ఉన్నాయండి. అయితే ఎక్కువగా B P T five two zero four, B P T ఇరవై ఏడు ఎనభై రెండు, కేఎన్ఎం డెబ్బై ఏడు పదిహేను ఇవి ఈ నెలలో పోసుకోవచ్చునండి పదో నెల ఇరవయో తేదీ నుంచి. ఇక మనం మాట్లాడుకుంటే తక్కువ డ్యూరేషన్ గల పైరు అంటే కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది, ఆర్ఎన్ఆర్ పదిహేను సున్నా నలభై ఎనిమిది ఇటువంటి వెరైటీలకి ఎక్కువ ఎండ ఉండాలండి. నవంబర్ ఇరవై తేదీ కానీ మీరు కానీ నారు పోసుకుని డిసెంబర్లో నాటు వేసుకున్నట్లయితే అవి కూడా మంచి దిగుబడి వస్తాయండి.
ఇక్కడ మరొక ముఖ్య విషయం ఏమిటంటే కేఎన్ఎం వెరైటీలు మంచిగా దిగుబడి వచ్చి రైతులు ఆదరణలు పొందుతున్నాయండి. నెల్లూరు జిల్లాలో కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది సెకండ్ క్రాప్ నాలుగు పుట్లు ఖచ్చితంగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రైతులకి దిగుబడి వచ్చిందండి. మంచి వెరైటీ. అయితే ఇక్కడ ముఖ్యంగా మనం గమనించుకోవాల్సింది ఏంటంటే కేఎన్ఎం వెరైటీలైనా ఏ బీపీటీ వెరైటీలైనా పంట పండే సమయానికి వర్షాలు, తుఫాన్లు, భూకంపాలు వస్తే ఎవరు ఏమి చేయలేరండి. పంట పండించే వరకే అండి రైతుల యొక్క బాధ్యత. ఇంకా అకస్మాత్తుగా ప్రకృతి విపత్తులు వచ్చి దిగుబడి తగ్గినా, పంట ఖరాబైనా ఇంకా అటువంటి వాటికి ఇంకా దేవుడే దిక్కండి. మనం చేయాల్సిన పని మనం చేసుకుంటూ పోవటమేనండి. అయితే ప్రస్తుతం రీడింగ్లో ఉన్న వరి వెరైటీ కేఎన్ఎం డెబ్బై ఏడు పదిహేను అండి. కొన్ని ఏరియాలో, తెలంగాణ ఏరియాలో కూడా బాగుంది, బాగా దిగుబడి వచ్చిందని రైతులు ఫోన్ చేస్తున్నారండి. కొంతమంది కొన్ని ఏరియాలో పడిపోయినాయి అంటే పిండి ఎక్కువ వేసి ఫెర్టిలైజర్ మోతాదు ఎక్కువ వేస్తేనే వరి పడిపోయే ఆస్కారాలు ఉంటాయండి. Thank you. జై హింద్.